I D T V మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to I D T V. నేను మీ సౌమ్య. బేసిక్గా బ్యాంకింగ్ సెక్టర్ అనేసరికి మనకి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. చాలా మందికి కార్డ్స్, ఈ క్రెడిట్ కార్డ్స్ ఇవి తప్ప వచ్చే లోన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ, లేదా స్కీములు కానీ ఏవి క్లారిటీగా తెలియదు. మెయిన్లీ మనం ఫేస్ చేసేది ఒక ఫార్మర్గా, ఒక ఫార్మర్ సెక్టర్లో కానీ లేదా మిగతా సెక్టర్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ చాలా మంది దగ్గర ఉండక ఉన్న స్కీమ్స్ని సరిగ్గా ఉపయోగించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో అసలు స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, అవి ప్రజలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి వాళ్ళకి ఎలిజిబుల్, ఈ డీటెయిల్స్ అన్ని మనకి ఇవ్వడానికి మనతో పాటు financial and economic advisor Prasad గారు ఉన్నారు. ఆయన అడిగి క్లియర్ ఇన్ఫో ఇప్పుడు తెలుసుకుందాం. Hello sir.
నమస్తే. Pradhan Mantri Ujjwala Yojana. సో దీని బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే LPG కనెక్షన్స్ ఎవరికైతే ఎలిజిబిలిటీ లేరో వాళ్ళని దీంట్లోకి తీసుకొస్తున్నాయి.
ఓకే.
సో మనకున్న నేచురల్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో కోల్ నుంచి కానీ కౌ డంగ్ నుంచి కానీ ఏదైతే గ్యాసెస్ తయారు చేస్తున్నామో, అంటే క్లీన్ కుకింగ్ కోసం గవర్నమెంట్ తీసుకొచ్చే LPG కనెక్షన్స్ని ఈ పూర్ పీపుల్ వాళ్ళకి మూవ్ అయ్యేటట్టు చేయడానికి కోసం తీసుకొచ్చిన స్కీమ్ ఇది. సో చాలామందికి ఈ స్కీమ్స్లో ఎలిజిబిలిటీ లేదు, ఎందుకంటే వాళ్ళు అబౌవ్ పోవర్టీ లైన్ ఉండము, అంటే ఇన్కమ్ లెవెల్ ఎక్కువ ఉండము, ట్యాక్స్ పే పేమెంట్ చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి దీంట్లో ఎలిజిబిలిటీ ఉండదు.
Okay.
కానీ దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే
ఓకే, గ్యాస్ యూసేజ్ని రీప్లేస్మెంట్ చేసేదాన్ని ఫ్రీగా అందించడం కోసం.
ఫ్రీగా అందించారు. చాలామంది ఏంటంటే కట్టెల పొయ్యి మీద వండుకుంటారు.
ఓకే.
సో టేస్ట్ వైజ్ అది ఎలా ఉన్నా కానీ పొల్యూషన్ ఒకటి, అక్కడ కూర్చున్న వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి పొగ ఒకటి, సో దానివల్ల హెల్త్ ఇష్యూస్ రావడము.
అవును.
సో ఎల్పిజిని ప్రమోట్ చేయడం ఒకటి, వచ్చే LPG కూడా నేచర్ నుంచి క్లీన్గా రావడానికి ప్రమోట్ చేసే స్కీమ్ ఇది.
Okay.
So L P G connections first of all ఈ ఈ లేడీస్కి ఎవరికైతే రీచ్ అవ్వాలో cost minimum, next at the same time production of L P G కూడా through up minimum resources use చేసి క్లీన్గా తీసుకురావడం, అంటే కాస్ట్ తక్కువలో తీసుకురావాలి, LPG కనెక్షన్ హౌస్ హోల్డ్ పర్సన్కి చీప్గా వెళ్ళాలి అని మెయిన్ ఇంటెన్షన్ అనమాట ఇది.
ఓకే. ఓకే.
సో దీని దీనికి మెయిన్ బెనిఫిట్స్ వచ్చేసి ఒక సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పెడితే fourteen point two K G cylinder వస్తుంది.
ఓకే.
అదే లెవెన్ ఫిఫ్టీకి వెళ్తే five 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 kilo cylinder వస్తుంది.
ఓకే.
సో ఇది కాకుండా LPG రీఫిల్ అండ్ స్టవ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే.
సో ఇది అంత LPG నుంచి నడుస్తుంది. సో దీనికి బే బేసిక్ ఎలిజిబిలిటీ వచ్చేసి Aadhaar card, ration card, address proof provide చేయాల్సి వస్తుంది, passport size photograph and bank
Minimum amount అయితే పే చేయాల్సి ఉంటుంది దీనికి.
connection common.
Okay. Okay.
కాకపోతే కంపేర్ టు నార్మల్గా తీసుకున్న దగ్గరికి ఈ స్కీమ్లో తీసుకున్న దగ్గరికి వేరియేషన్ ఉంటుంది. At the same time government నుంచి వచ్చే బెనిఫిట్స్ అడిషనల్గా వస్తాయి.
ఓకే.
ఈ గ్యాస్ నుంచి వచ్చిన ఇష్యూస్ వల్ల కానీ ఏదైనా రిస్క్ జరిగినా ఇన్సూరెన్స్ అవి ఇవి అడిషనల్ కవరేజ్లు అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో దీనికి అఫీషియల్ వెబ్సైట్ ఉంది. అఫీషియల్ వెబ్సైట్లోంచి ఇది మనం Indian gas, Bharat gas, H P gas ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. ఈ సబ్సిడీలోకి మనం వస్తాం.
ఓకే.
మనకి మనకి ఈ సబ్సిడీలోకి వచ్చినప్పుడు గవర్నమెంట్ వీళ్ళకి పే చేసిన తర్వాత సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో మన బ్యాంక్ అకౌంట్లో పడిపోతూ ఉంటుంది.
ఓకే.
ఎవ్రీ మంత్ మనకి పడేది. సో దీని ఇదేంటంటే LPG కనెక్షన్ యొక్క ఇంపార్టెన్స్ని పెంచడానికి, సో ఈ లైవ్లీహుడ్ అనేది ఇంక్రీజ్ చేయడానికి మెయిన్ ఈ ఇది ఈ స్కీమ్ తీసుకొచ్చారన్నమాట గవర్నమెంట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో బేసిక్ డాక్యుమెంట్స్ వచ్చి నేను చెప్పినట్టు vote card, ration card and applicable white card, address proof and account number, bank account number, ఆ సబ్సిడీ అమౌంట్ ఏదైతే మనకి అకౌంట్లో పడ్డానికి.
ఓకే. హ్మ్.
సో దీని తర్వాత మాట్లాడుకుంటే సుకన్య సమృద్ధి యోజన మనకి చాలా ఫ్రీక్వెంట్గా ఉన్న మాట ఇది, సుకన్య సమృద్ధి యోజన.
అవును. హ్మ్.
సో ఇది ఏంటంటే గర్ల్ చైల్డ్ యొక్క పుట్టిన దగ్గర నుంచి పెళ్ళయ్యేంత వరకు తనకంటూ ఒక fixed deposit or fixed amount సెక్యూరిటీగా ఉండడానికి కోసం పేరెంట్స్ తీసుకోవాల్సిన స్కీమ్ అనమాట ఇది.
ఓకే.
సో ఇదేంటంటే అమ్మాయి పుట్టిన దగ్గర నుంచి ఇన్సూరెన్స్ కవరేజ్ స్టార్ట్ అవుతుంది, అంటే అకౌంట్ ఓపెన్ అయితే. So two lakhs insurance coverage start అవుతుంది.
okay.
ఏంటంటే every month two two fifty rupees నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు ఆ అమ్మాయి అకౌంట్లో వే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
పోస్ట్ ఆఫీస్లో దీన్ని ఆపరేట్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. అంటే minimum two fifty rupees.
So minimum two fifty.
Okay.
So ఇది అప్ టు ఈ అకౌంట్ వచ్చి అమ్మాయికి, పాప ఎవరైతే ఉన్నో ట్వంటీ వన్ ఇయర్స్కి ఈ అకౌంట్ మెచ్యూర్ అవుతుంది.
ఓకే.
సో చంద్రుడు సో ఈ ఈ లోపల ఆ పాపకి ఎయిటీన్ ఇయర్స్ వస్తే తను ఓన్గా ఆపరేట్ చేసుకోవచ్చు.
అప్పుడు తనకు చెందుద్ది అకౌంట్. ఓకే. హ్మ్. ఓకే.
సో దీన్ని ఎవరు ఓపెన్ చేయాలంటే పేరెంట్స్ కానీ గార్డియన్ కానీ ఈ పాప పేరు మీద అకౌంట్ ఓపెన్ చేయొచ్చు.
ఓపెన్ చేయొచ్చు. ఓకే.
ఒకవేళ మధ్యలో మనకి ఏదైనా ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్ ఉంటే up to fifty percent withdraw చేసుకోవచ్చు ట్వంటీ వన్ ఇయర్స్ లోపల.
ఓకే.
ఈ ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత వచ్చే ఇంట్రెస్ట్ కానీ బెనిఫిట్ ఏదైతే ఉందో అది మొత్తం tax tax free.
ఓకే. Okay.
So మేజర్గా ఈ అమౌంట్ దేనికి గవర్నమెంట్ సెటప్ చేసిందంటే ఈ స్కీమ్ ఎడ్యుకేషన్ గురించి కానీ, మ్యారేజ్ గురించి కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కానీ, పేరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్త కోసం ఈ స్కీమ్ తీసుకొచ్చింది. సో ఈ అకౌంట్ గర్ల్ బెనిఫిషరీ మొత్తం ట్వంటీ వన్ ఇయర్స్ నిండిన తర్వాత ఆటో క్లోజ్ అయిపోతుంది, ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
సో
అప్పుడు త ఇంక తను తీసుకోవాలనుకుంటే అప్పుడు తీసుకోవచ్చా? లేదా లేదు ఉంచేసుకోవాలనుకున్నప్పుడు ఇంట్రెస్ట్ పే అవుతూ ఉంటుంది.
ఉంచేసుకుంటే ఉంచేసుకోవచ్చు. ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మనం పే చేయక్కర్లేదు, ఇంట్రెస్ట్ అయితే అందులో యాడ్ అవుతుంది, సేవింగ్స్ ఇంట్రెస్ట్ పడుతూ ఉంటుంది.
ఓకే. ఇంట్రెస్ట్ అయితే అందులో యాడ్ అవుతూ ఉంటుంది. ఓకే. హ్మ్.
సో ఇది అన్ని ఆథరైజ్డ్ బ్యాంక్స్ అండ్ పోస్ట్ ఆఫీస్లో ఈ స్కీమ్ నడుస్తుంది.
ఓకే.
సో దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ అనేవి కూడా ట్యాక్స్ ఫ్రీ బెనిఫిట్స్. మనం ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో మనం ఈ కట్టే అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఏటీసీ కింద చూపించుకోవచ్చు.
హ్మ్. ఎవరికైనా ఇది ఎలిజిబుల్. వాళ్ళు వీళ్ళనేం కాదు.
ఎవ్రీ ఎవ్రీ ఎవరికైనా ఎలిజిబుల్, ఎవరికైనా eligible.
ఎవరైనా పే చేసుకోవచ్చు. Okay.
Even it is unorganised sector కానీ, ఆర్గనైజ్డ్ సెక్టర్ కానీ, ఎంప్లాయీస్ కానీ, citizen, any citizen, Indian citizen అయితే చాలు
డాటర్ అయితే ఆ డాటర్‌కి హెల్ప్‌ఫుల్ అవ్వాలని చెప్పేసి స్టార్ట్ చేస్ ఓకే.
సరిపోతుంది. డాటర్ కూడా అట్ the same time మనకే అవ్వాల్సిన అవసరం లేదు, గార్డియన్ కూడా అవ్వచ్చు డాటర్కి, ఆయనకే పుట్టి ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
గార్డియన్ కింద తీసుకొని ఆ డాటర్ పేరు మీద ఈ అకౌంట్ ఓపెన్ చేసి పోస్ట్ ఆఫీస్లో దీన్ని రన్ చేయొచ్చు.
ఓకే. ఓకే.